నమస్తే ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. ఇప్పుడు ఈ సీజన్లో ఉసిరికాయలు చాలా అద్భుతంగా మనకు దొరుకుతున్నాయి. ఉసిరికాయ లో ఉండే ప్రయోజనాలు ఇంత అంత కాదు. ఆయుర్వేదంలో మూలికల్లో చాలా రకాల మూలికలు ఉన్న వాటిలో ప్రధాన పాత్ర ఉసిరికాయ పోషిస్తుంటుంది. ఇక త్రిఫల చూర్ణం అనే దాంతో ఉసిరికాయ ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఉసిరికాయ రసాయనం, రసాయనం అంటే క్వాలిటీ ఆఫ్ సెల్స్ని డెవలప్ చేస్తుంది. మన బాడీలో మంచి కణజాలం డెవలప్ చేయాలంటే ఉసిరికాయ కంటే మించినది లేదు. వయస్థాపనం అన్నారు దాన్ని. వయస్థాపనం అంటే వయస్సును పెరగనీయకుండా ఆపగలుగుతుంది. అందుకని ఆయుర్వేద శాస్త్రంలో కూటీ ప్రవేశక రసాయనము ఇలాంటి కొన్ని చికిత్సా విధా విధానాలు ఉన్నాయి. దాంట్లో ఎక్కువగా ఉసిరికాయనే వాడతారు. ఉసిరికాయతోనే అన్ని రకాల ప్రయోజనాలు, అన్ని రకాల పోషకాలు, శరీరానికి కావాల్సింది అన్నీ అదే అందిస్తుందని. కాబట్టి మీకు సీజన్లో దొరికేనప్పుడైనా సరే వాటిని మీరు సేకరించి రోజు ఉదయం కొంత ఉసిరికాయ జ్యూస్ తయారు చేసుకొని తాగండి. బ్రేక్ఫాస్ట్గా దాన్నే తాగండి, లేకపోతే టీ కాఫీల బదులు దాన్నే తాగండి. ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో మీకు తెలుసు. ఈ ఉసిరికాయ ఇప్పుడు సీజన్గా మీకు దొరుకుతుంది కదా, వీటిని చూడండి, ఇలా ముక్కలుగా కోసుకోవాలి. ప్రయోజనాల గురించి మనకు మధ్య మధ్యలో చెప్తుంటాం. ఈ ముక్కలుగా కోసేసి సీడ్స్ తీసేసేయాలండి. సీడ్స్ తీసేస్తే చూడండి ఎంత బాగుంటుంది. చాలామంది పచ్చళ్ళు మాత్రమే పెట్టుకుంటారు, ఇక అంతకంటే పెద్దగా ఉసిరికాయను ఉపయోగించుకోరు. కొంచెం ఈ యొక్క క్యాండీ అని దీన్ని స్టీమ్లో ఉడికించి తయారు చేస్తుంటారు. అవి ప్యాకింగ్లో దొరుకుతుంటాయి. కానీ మనం కూడా తయారు చేసుకోవచ్చు దీంతో చాలా రకాలుగా. కానీ జ్యూస్ ఎప్పటికప్పుడు తయారు చేసుకొని తాగితే ఒక్క నెల రోజులు తాగండి, మీ యొక్క శరీరం రంగు, ఆకర్షణ శక్తి, యాక్టివిటీ అండ్ సెల్స్ ఉపయోగించుకోవడం. రెండవది ఏంటంటే మీరు ఒక గంట నడిస్తే ఆయాసం వచ్చేస్తే, ఇప్పుడు ఈ ఉసిరికాయ జ్యూస్ ఒక నెల రోజుల పాటు తాగినారంటే మీరు ఐదు గంటలు నడిచినా మీకు ఆయాసం రాదు. అంతటి సెల్స్ని, క్వాలిటీ సెల్స్ని అవి యాక్టివ్గా పనిచేసేటట్టు, దాంతో న్యూట్రిషన్ బాగా అబ్జర్వ్ చేసుకునేటట్టు పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి ఉసిరికాయని ఇప్పుడు మనం జ్యూస్ చేసుకోవాలి, ఫ్రెష్గా చేసుకుందాం. దీన్ని టేస్టీగా వాడుకోవడానికి మన ఇష్టం, సాల్ట్ వాడుకోవచ్చు, తేనె వాడుకోవచ్చు, కొంతమందికి షుగర్ ఇష్టం ఉంటే షుగర్ వాడుకోవచ్చు. చలవ చేసే గుణం అంటే ఇది శీతవీర్య గుణం కాబట్టి చలవ చేసే గుణం ఉంటుంది. ఆ చలవ చేసే గుణం మనకు ఎక్కువైపోకుండా మనకేంటంటే అంటే కొంతమందికి ఆ కఫం చేయడం ఇలాంటివి కాకుండా ఉండడానికి దాంతో శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, త్రికట చూర్ణం అని దొరుకుతుంది. దాన్ని మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేకపోతే అది మార్కెట్లో దొరికింది అయినా సరే ఒక అర చెంచా ప్లస్ సాల్ట్ కలుపుకొని తీసుకోవచ్చు. కొంచెం వేడి ఉండే వాళ్ళకి షుగర్ కలుపుకొని తీసుకోవచ్చు. సాధారణంగా కఫం ఉండే వాళ్ళకి తేనె కలిపి తీసుకోవచ్చు, కఫ శరీరంతో ఉండే వాళ్ళకి. ఈ ఇది చూడండి, ఇప్పుడు మనం జ్యూసర్లకు వేసి జ్యూస్ తీస్తాం.
చూడండి, ఫ్రెష్ జ్యూస్ ఎంత బాగుంది. అలా ఒక ఐదు కాయలు వేస్తేనే ఇంత జ్యూస్ వచ్చింది. ఇలాంటి జ్యూస్ను మనం మీకు ఇష్టమైన కలుపుకోండి. మీకు ఇందాక చెప్పాను కదా ఎలాంటివి కలుపుకోవాలి. సాల్ట్ కలుపుకోవచ్చు, త్రికటు చూర్ణం కలుపుకోవచ్చు, చక్కెర కలుపుకోవచ్చు. చక్కెర కన్నా పటిక బెల్లం కలుపుకోండి, లేదా తేనె కలుపుకోవచ్చు. తేనె కలుపుకుంటే ఒబేసిటీలో పనిచేస్తుంది. పటిక బెల్లం కలుపుకుంటే సన్నగా ఉండేవాళ్ళు లావడానికి పనిచేస్తుంది. అదే మీరు త్రికటు చూర్ణం తీసుకున్నట్లయితే, కలుపుకున్నట్లయితే జీర్ణశ జీర్ణాశయం సక్రమంగా పనిచేయడానికి పనిచేస్తుంది. అలాగే మనకు ఐరన్ బైండింగ్ అవ్వాలంటే, అంటే మనకు బ్లడ్లో ఐరన్ కంటెంట్ సఫిషియెంట్గా ఉండాలంటే దానికి మీకు సి విటమిన్ సపోర్ట్ ఉంటేనే అవుతుంది. అలా మంచి సి విటమిన్ అందిస్తుంది. మీరు ఎవరైతే రక్తహీనత ఉన్నారో వాళ్ళు ఇలాంటి జ్యూస్ను రోజు తాగుతున్నట్లయితే వాళ్లకు మీరు తీసుకునే ఆహారంలో ఉండే ఐరన్ని శరీరానికి వంట పట్టేలా, మీ బ్లడ్లో చేరేలా తయారు చేయగలుగుతుంది. ఇంత మంచి జ్యూస్ని మీ ఇష్టం వచ్చినట్లు వాడుకొని మీరు ఆరోగ్యకరంగా ఉండండి. రోజు ఉదయం పరగడుపున తాగొచ్చు, తినకముందు తిన్న తర్వాత అని లేదు. ఎప్పుడైనా సరే ఇలాంటి మంచి ఔషధాలని తినకముందు తీసుకుంటేనే చాలా ప్రయోజనకరం. మీకు దీనికంటే ఇంకేమైనా అనుమానాలు ఉన్నట్లయితే, దీనికి సంబంధించిన ఇంకేమైనా సందేహాలు అడగాలనుకుంటే nine two four six five six five one nine three నంబర్లో సంప్రదించండి. నమస్కారం.